కాంగ్రెస్ నేత జగ్గారెడ్డిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తీవ్ర విమర్శలను గుప్పించారు సంగారెడ్డిలో బుధవారం పోలీసులపై జగ్గారెడ్డి మాట్లాడిన తీరు పూర్తిగా అవమానకరమని చింతా ప్రభాకర్ మండిపడ్డారు డీజీపీ స్వయంగా జోక్యం చేసుకుని ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు పోలింగ్ సమయంలోనే ఇలా ప్రవర్తిస్తే కౌంటింగ్ సమయంలో పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చని ఘాటు వ్యాఖ్యలు చేశారు పాడి కౌశిక్ రెడ్డి వ్యవహారంలో పోలీస్ సంఘాలు ఎలా స్పందించాయో ఇప్పుడు అదే విధంగా స్పందించాలని చింతా ప్రభాకర్ సూచించారు అలాగే యాక్టివ్గా ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలపై బైండోవర్ కేసులు పెడుతున్నారని ఆరోపిస్తూ బైండోవర్ చేయాల్సి వస్తే ముందుగా జగ్గారెడ్డినే చేయాలని స్పష్టమైన డిమాండ్ చేశారు మీడియా సమావేశంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి డాక్టర్ శ్రీహరి మందుల వరలక్ష్మి శ్రీధర్ రెడ్డి మల్లాగౌడ్ కొండల్ రెడ్డి మధుసూదన్ రెడ్డి తదితరులు ఉన్నారు రామ్ దయాల్ ఆర్ సెవెన్ న్యూస్ సంగారెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పోలీసు వాళ్లే ఆయనను జైలుకు పంపించారు ఆ కేసు పెండింగ్లో ఉంది అట్లనే ఇంకా నడుస్తూ ఉంది కోర్టులో అందరికీ నోటీసులు ఇచ్చినారు అది కోర్టు పరిధిలో ఉంది గత ఎన్నికల్లో ఎంత బూతులు మాట్లాడిందో మీ అందరికీ తెలుసు ఆ రోజు ఆయన విజ్ఞత అని అప్పుడున్న మంత్రి గారు హరీష్ రావు గారు వదిలిపెట్టిండ్రు కానీ అది మళ్ళా ఈరోజు పునరావృతం అవుతుందంటే అది పోలీసుల ఫెయిల్యూర్ అని మేము భావిస్తా ఉన్నాం రెడ్డి సదాశివపేట రెండు మున్సిపాలిటీల్లో జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో ఓటు వేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలియజేస్తున్నా ఎన్నికలు వచ్చినా సజావుగా ఎన్నికలు జరగాలి తప్ప గొడవలు శృపన్నం చేసి చేయటం అనేది సరైనది కాదు ఎన్నికల సంఘం పరిధిలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో పోలీసు యంత్రాంగం కానీ అధికారులందరూ కూడా ఈ ఎన్నికలన్నీ సజావుగా జరగాలి జరపాలని వాళ్ళు కోరుకుంటారు ప్రజలకు కూడా అది అవసరం కూడా ఎప్పుడూ ఎన్నికలు వచ్చినా పంచాయతీ నుంచి అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలైనా జగ్గారెడ్డి అనేవాడు అక్రమాలు లేకుండా సంగారెడ్డిలో ఎన్నికలు జరపడం లేదు ఎన్నికల్లో బాగా మర్చిపోవటం లేదు ప్రజాస్వామ్య వ్యవస్థను అపాస్యం చేయడంలో తన హక్కు అన్నట్టుగా వివరిస్తున్న జగ్గారెడ్డి జగ్గారెడ్డిని అదుపు చేయడంలో అధికార వ్యవస్థ పూర్తిగా విఫలమైందని చెప్పక తప్పదు ఇవాళ సంగారెడ్డిలో పోలీసులను పోలీసు సిబ్బందిని ఓటర్లను ప్రజలను ఇబ్బంది కలిగేటట్టుగా ఆయన ప్రవర్తన తీరు భయభ్రాంతులను క్రియేట్ చేయటం విధంగా వివరించిన తీరు ఈరోజు దేశమంతా రాష్ట్రం అంతా సంగారెడ్డి ప్రజలంతా చూస్తూ విస్మయానికి గురైనరు ఇవాళ సంగారెడ్డిలో పోలింగ్ సిబ్బందిపై ఆయన మాట్లాడిన తీరు చాలా అసభ్యకరంగా అవమానకరంగా ఈరోజైన తీరు ఆయన నోటికొచ్చిన దుర్భాషలు వారితో మాట్లాడి వారిని ఎంత అవమానపరిచిందో ఈరోజు మీడియా మిత్రులకి సమాజానికి అర్థమైంది ఆయన తీరులో మార్పు ఉండదు ఎప్పుడు ఎల ఎలక్షన్లు జరిగినా ఒక అహంకారపూరితంగా పూరితంగా మరి ఆయన తీరు ప్రజలందరూ గమనిస్తున్నారు చివరికి పోలీస్ వారిపై దాడికి యత్నించాడని నేను తీవ్రంగా ఖండిస్తున్నా వెంటనే జగ్గారెడ్డిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర డీజీపీకి డిమాండ్ చేస్తూ ఉన్నా అట్లా అయితేనే ఈరోజు ప్రజలకు ఒక నమ్మకం విశ్వాసం కలుగుతుంది లేకపోతే చట్టాల మీద గౌరవం కూడా పోతుంది చివరికి ఏంటంటే ఈ ఎన్నికల్లో ఇంత దుర్మార్గంగా అని తీరుంటే మరి రేపు కౌంటింగ్ విషయంలో కూడా మరి అది సజావుగా జరుగుతుందన్న నమ్మకం మరి పోయింది పోతుందని కూడా మేము అనుకుంటున్నాం బాడీ కౌశిక్ రెడ్డి గారు ఏదో మాట్లాడిరు అన్న విషయాన్ని పెద్ద రాద్దాంతం చేసి పోలీస్ వాళ్ళు క్షమాపణ చెప్పే వరకు ఊరుకోలేదు ఇంత దుర్మార్గంగా హోంగార్డ్ని కానీ సిఐని కానీ ఇక మాటల నోట్తో చెప్తే మన నోరే ఖరాబ్ అయ్యేటట్టు ఉంటుంది మోరీలో నుంచి వచ్చే మాటలు ఆయన మాట్లాడిన తీరు మరి గమనించాలని కూడా మేము కోరుతా ఉన్నాం వాస్తవానికి ఈ ఎన్నికల్లో జగ్గారెడ్డి గారు పోటీ చేయట్లేదు చివరికి ఎన్నికల విజెంట్ కూడా కాదు ఆయన నివాసం ఇరవై రెండు వార్డుకు చెందినవాడు ఈరోజు బూతుల్లోకి అనవసరంగా వెళ్ళి మరి ఇంత పెద్ద రాద్దాంతం చేసిన అతన్ని మరి పోలీసులకే పోలీసుల విజ్ఞతకే వదిలిపెట్టాల్సిన అవసరం ఉంది పోలీసు వాళ్ళు కూడా ఈ తంతునంతా చూసి చూడనట్టుగా వివరించడంపై మరి అది వారి విఘ్నత అనిపిస్తూ ఉంది ఖచ్చితంగా ఏ రోజు సంఘటనకి ఆ రోజే చర్య ఉంటే ప్రజలకి కొంత విశ్వాసం కలుగుతుంది మున్సిపల్ ఎన్నికల్లో అక్రమాలకి పాల్పడితే మరి నిన్న రాత్రి డబ్బుతో కాంగ్రెస్ క్యాండిడెట్లు తిరుగుతూ ఉంటే వాళ్ళ వెనకాల ఒక గాడులుగా పనిచేసినటువంటి పోలీసు వ్యవస్థ ప్రజలు దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో అర్థం చేసుకున్నారు ఇప్పటికైనా ఇకనైనా ఇంతకుముందు ముందైనా అటువంటివి జరగకుంటే చాలా బాగుంటుంది ఇంకొకటి కూడా జరుగుతుంది బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరెవరు యాక్టివ్ పనిచేస్తున్నారో వాళ్ళని ఇబ్బందులు పెట్టడం రోడ్డు మీదికి రావద్దని చెప్పి హెచ్చరికలు చేయటం వాళ్ళని తిరిగి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి బైండ్ ఓవర్ కేసులు పెట్టడం కూడా జరిగింది మరి మొట్టమొదట ఎవరినన్నా బైండ్ ఓవర్ చేయాల్సిన అవసరం వస్తే ఫస్ట్ జగ్గారెడ్డిని మరి బైండ్ ఓవర్ చేయాలి ఈరోజు శాంతి భద్రత భద్రతకి విఘాతం కలిగించేటట్టుగా ఆయన తీరు మరి మేమైతే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఇవాళ యంత్రాంగం జగ్గారెడ్డి పట్ల ఇంత ఉదాసీనత ఎందుకు ప్రవర్తిస్తున్నారో మరి వారికే తెలవాలి నేర ప్రవృత్తి కలిగినటువంటి జగ్గారెడ్డి ఎన్నో కేసుల్లో ఉన్నాడు ఈరోజు పాస్పోర్ట్ కేసు కానీ లేకపోతే యుఎస్కి తీసుకెళ్లిన కేసులో ఇంకా కేసు ఇంకా నడుస్తూనే ఉంది మరి ఆయన ఇంతకుముందు ఎన్నో దుర్మార్గాలు చేసినటువంటి పరిస్థితి కూడా మరి మన కళ్ళ ముందరే ఉంది మొన్నటికి మొన్న ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఆయన మాట్లాడిన తీరు ఈరోజు ఆయన సదాశివపేటలో లక్షల లక్ష లక్షలు ఎన్నికల నియామ నియమావళిని ఉల్లంఘించి మరి డబ్బులు పంచుతూ ఉంటే ఎన్నికల కమిషన్కు మేము లేఖ కూడా రాయటం జరిగింది వారు కూడా రిప్లై ఇచ్చి మరి కలెక్టర్ గారికి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి వారు మెయిల్ కూడా పెట్టింది మాకు ఏ చర్య లేదు ఈ ఈ రకంగా కొనసాగడం మరి సబ్బ సమాజం సిగ్గుపడుతుంది మరి ఇప్పటికైనా గమనించాలి ఇవాళ జరిగిన తీరు మేము ఒకటే కోరుతా ఉన్నాం రాష్ట్ర పోలీస్ యంత్రాంగం డీజీపీ గారు తక్షణమే ఆయన మీద చర్యలు తీసుకోవాలి ఏసు పెట్టాలి జైలుకు పంపించాలి మేమైతే ఖచ్చితంగా ఇది జరగాలి జరుగుతుందని పూర్తి విశ్వాసం మాకుంది గతంలో కూడా మేము పోలీసులకి వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి మా ముఖ్యమంత్రి గారు అయితే రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి పోలీసు శాఖ వారికి ప్రత్యేకంగా గౌరవం దొరికేటట్టుగా ఫ్రెండ్లీ అని పెట్టారు ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ పోయి దుర్మార్గపు చర్యలు వాళ్ళతో చేపించడం మరి ఈ చర్యలు ఇట్లనే కొనసాగితే మరి పోలీసు వాళ్ళు ఇదే రకంగా చేస్తే ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో దానికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా తెలియజేస్తూ పోలింగ్ బూతుల్లో అనవసరంగా అలజడి సృష్టించి ఆయన వెళ్ళి మరి పోలీసు వాళ్ళు ఆయనకు భద్రత కల్పించిన తీరు ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు దీనికి ఎట్టి పరిస్థితుల్లో మరి అధికారులు కలెక్టర్ గారు మరి ఎస్పి గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ తీరును మరి గమనించి తక్షణం చర్య తీసుకొని ప్రజలందరికీ ఒక ఆత్మవిశ్వాసం విశ్వాసం కలిగేటట్టుగా వాళ్ళ తీరు ఉండాలని చెప్పి మేము హృదయపూర్వకంగా మరి కోరుతా ఉన్నాం అది జరగకపోతే మాత్రం మరి కౌంటింగ్ కూడా సజావుగా జరగదనే మనం నమ్మకాన్ని మేము పోగొట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది అది వాళ్ళ విఘ్నత విఘ్నత అని తెలియజేస్తూ మరి ఇప్పటికైనా ఇప్పటికైనా అందరూ అదికారులు యంత్రాంగం మరి అలర్ట్గా ఉండాలని మేము వారిని హెచ్చరిస్తూ ఉన్నాం కోరుతా ఉన్నాం